ఒక సన్యాసి కాషాయ బట్టలు కట్టుకున్నవాడు సత్యనారాయణ వ్రతం గురించి అది హరికథలు పిట్టకథలు జరిగిందే కాదని చెప్పి మాట్లాడడం, వ్యాఖ్యానించడం ఎంత దురదృష్టకరం. అదే రకంగానే సమ్మక్క సారలమ్మ వాళ్ళు దేవతలే కాదని లక్షల మంది పూజించి హిందూ ధర్మం వైపు ట్రైబల్స్ అందరూ అన్ని రకాల వాళ్ళందరూ కూడా ధర్మం వైపు వస్తుంటే వాళ్ళని ఒక కాషాయ బట్ట కట్టుకున్న సన్యాసి ఆ రకంగా అవమానకరంగా మాట్లాడటం దురదృష్టకరం కదా. అదే కాక ఎక్కడన్నా మీటింగ్ పిలిస్తే శివుడిది కానీ గణపతి కానీ విగ్రహాలు పెడితే నేను రానని అనేస్తాడు. వాల్ పోస్టులు చూస్తే వాపస్ వచ్చి వెళ్ళిపోతాడు. అలాగే గతంలో ఒకసారి మాంసాహారము దాని మీద వ్యాఖ్యలు చేసి తిట్లు తిన్నాడు. తిరుపతి, భద్రాచలం లాంటి దేవస్థానాల్లో కూడా అనవసరంగా వేళ్ళు పెట్టి కాల్చుకున్నాడు. ఇలాంటి ప్రవర్తనల వల్ల సమాజంలో కాషాయ బట్టలకి విలువ పోతుంది. కొంతమంది కాషాయ బట్టలు కట్టుకుని ఏదో ఒక రాజకీయ పార్టీని, రాజకీయ నాయకుడిని ఆశ్రయించి డబ్బు సంపాదించి ఏదో రకంగా మఠాలు పీఠాలు పెట్టుకుని ఎంజాయ్ చేద్దాము అనుకునేది కరెక్ట్ పద్ధతి కాదు. ఈనాడు ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా, చాలా దేశాల్లో, ఆఖరికి ముస్లిం దేశాల్లో కూడా దేవాలయ నిర్మాణం చేసి అన్ని రకాలుగా హిందువులందరూ కూడా శాస్త్రోక్తంగా అన్ని పూజలు పురస్కారాలు చేసుకుంటున్నారే. చాలా దేశాలలో ఎంతోమంది పురోహితులు సత్యావ్రతాలు గృహప్రవేశాలు చేసుకుంటున్నారే అమెరికా లాంటి చోట్ల. అలాంటి పరిస్థితులలో సన్యాసం స్వీకరించి కాషాయ బట్టలు కట్టుకున్నవాడు ఇలాంటి వ్యాఖ్యానాలు చేయటం అనేది హిందూ ధర్మాన్ని కించపరచడం కాదా?